విద్యార్థులు వారి చదువుకు విలువలు, ఆశయాలు, మంచి ప్రవర్తన అలవరుచుకుంటే అద్భుతవిజయాలు సాధిస్తారని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో గంగినేని ఫంక్షన్ హాల్లో వ్యక్తిత్వ వికాసం, నాయకత్వ లక్షణాలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి వివిధ కళాశాలల నుంచి రెండు వేల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. సినీ నటుడు, ప్రముఖ స్ఫూర్తి వక్త కెవి ప్రదీప్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విలువలు, వికాసం, నాయకత్వ లక్షణాల గురించి అవగాహన కల్పించారు.
మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మన ప్రాంతంలో సేవ చేయాలని ఒకే ఒక లక్ష్యంతో ఈరోజు ఈ గడ్డ మీద ఉన్నాను, మీకోసం ఉన్నానని నేను గుర్తు చేస్తున్నా. మీలో నుండి మాకంటే గొప్ప వాళ్ళని తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యమని మీకు గుర్తు చేస్తున్నా. ఓ చిన్న రైతు కుటుంబం నుండి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్తా. అప్పుల్లో చదువుకున్నా, కష్టాల్లో చదువుకున్నా, అది నాకు స్వీట్ మెమరీస్. చక్కగా ప్రతి విషయం నాకు కొట్టి మరి అప్పుడప్పుడు నేర్పేది మా అమ్మ. మీ చదువుకి కొన్ని ఉన్నత ఆశయాలు జోడించుకుంటే మీకు లైఫ్ లో తిరుగులేదు, ఎదురులేదు. మీరు నంబర్ ఆఫ్ విజయాలు అంచెలంచెలుగా విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్తారని మీకు నేను గుర్తు చేస్తున్నా. టీచర్ గారు చెప్పి మీరు విని ఆచరిస్తే అద్భుత విజయాలు మీ సొంతం అవుతాయి.